హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sri home garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వచ్చేసి వీడియో మన తోటలో అయితే చిన్న మినీ హార్వెస్ట్ అయితే ఉంది. అండ్ చాలా రకాలైతే హార్వెస్ట్ అయితే ఉంది. సో ఏమేమి హార్వెస్ట్ చేసుకుంటున్నాము ఏంటి అనేది కూడా మనం ఈరోజు వచ్చేసి వీడియోలో చూసుకుందాం. వచ్చేసండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న స్మాల్ రిక్వెస్ట్ అనమాట. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి చిక్కుడుకాయలు చూసారా అంత గుత్తులు గుత్తులు వచ్చినాయో. ఇదిగోండి మొత్తం ఇదిగోండి కొమ్మ కొమ్మకి అలా గుత్తు గుత్తుల కింద వచ్చేసినాయి మొత్తం అన్నీ. ఇందులో బోల్డ్ రకాలు ఉన్నాయండి. ఇది ఇదో రకం, ఇంకోండి ఇదో రకం, ఇంకోండి ఇదో రకం, ఇదో రకం చిక్కుడుకాయలు అయితే. ఇదిగోండి ఇక్కడో రకం ఉందండి, ఇంక ఇదో రకం. ఇదిగో చిక్కుడుకాయలు అయితే చాలా రకం. ఇంకోండి మిర్చి చూసారు ఎంత బాగా తయారైనాయో మిర్చి. ఇదిగోండి పెద్దవి చల్ల మిరపకాయలాగా వచ్చినాయండి మొత్తం చిక్కుడుకాయలు అయితే. ఇంక ఇక్కడ కోసేస్తున్నానండి ఇవి. అయ్యయ్యో ఇదిగోండి కాయలు అయితే కోస్తున్నాను. ఈ రకం చిక్కుడుకాయలు. ఇదిగోండి ఫస్ట్ కాసిన కాయ చీడ్స్కి వదిలేసాను. ఇదిగోండి ఇలా తయారయ్యింది చూసారా ఎంత బాగా తయారైందో. ఇవి ఈ విత్తనాలు ఇలా ఒక కాయ సేవ్ చేసి పెట్టుకుంటే మనకి మళ్ళీ వేసుకోవడానికి పనికొస్తాయండి. చూసారా ఎంత బాగా తయారయ్యినాయో కాయలు అయితే. మాది గార్డెన్లోని మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి. మొత్తం ఎన్ని రకాల పాదులు చిక్కుడుకాయలు అయితే రకరకాలు ఉన్నాయండి. ఇదిగోండి గుత్తులు గుత్తులు తయారవుతున్నాయి. ఇదిగోండి
ఇంకా వాటికైతే సీడ్స్ అయితే ఇంకా రాలేదు. నార్మల్గా పైన అయితే వచ్చింది కానీ సీడ్ అయితే ఇంకా తయారవ్వలేదు లోన. సో అవి సీడ్ తయారయ్యే వరకు ఉంచేద్దాం. సీడ్ తయారయ్యి మాత్రం మనం అయితే ఇప్పుడు కోసేసుకుందాం.
ఇదిగోండి ఇక్కడ చిక్కుడుకాయలు. ఇదిగోండి కొమ్మకి ఇవి మనం పచ్చి కూడా పెట్టుకోవచ్చండి. ఇంకోండి గింజ అలా తయారైంది కదండి, ఈ గింజ తయారైంది మళ్ళీ పెట్టుకుంటే వెంటనే బాగానే వస్తాయండి. ఇక్కడ చూసారా ఇదో రకం చిక్కుడుకాయ ఎంత బాగా తయారైనాయో గుత్తులు మొత్తం చిక్కుడుకాయలు గుత్తులు గుత్తులు కింద వచ్చినాయండి. ఇది పర్పుల్ కలర్ అండి. మా గార్డెన్లో మెయింటెనెన్స్ తక్కువ, హార్వెస్ట్ ఎక్కువ అండి. చూసారా మా ఏమి ఇదిగోండి అన్ని గ్రో బ్యాగ్లే మొత్తం అన్నీ పనికిరాని కవర్లలో పెట్టినాయి అని హార్వెస్ట్ ఇంత బాగా వస్తున్నాయి అన్నమాట అండి. కుండీల కన్నా ఇవి బాగా వస్తున్నాయండి.
మేము
ఇవేం ఖర్చు కాదు కదండి. దాని గురించి మనము అలాంటి బ్యాగులు దొరుకుతాయండి. కొంచెం మట్టి ఎరువు కలిపేసి పెట్టేసుకుంటే అండి పసుపు ఎరువు ఇంక ఇలాగ కాకుండా వస్తాయి మనకి. ఏమి పెద్దగా శ్రమ పడక్కర్లేదు, మెయింటెనెన్స్ తక్కువ, మనకి హార్వెస్ట్ ఎక్కువ. చూసారా ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయి. ఇవన్నీ ఒక చెట్టు అండి.
ఇవి అవి వేరే, ఇవి ఒక చెట్టు అని ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. వీటికి మళ్ళీ కోసిన తర్వాత అండి ఈ కొమ్మలు కట్ చేసుకుని దీనికి మళ్ళీ మళ్ళీ పోషకాలు ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట, కాయ తయారైపోతాయి. ఇదిగో ఇక్కడ రకరకాల చిక్కుడు ఉన్నాయండి. పేను పడుతుందండి, నిన్న కొట్టాను పసుపుని పసుపుని ఇంగువ కొట్టానండి నిన్న కలిపి గెంజేదిని. ఇంకా చాలా చిక్కుడుకాయలు ఉన్నాయండి, ఉంచేసాను. కూరకైతే అవి సరిపోతాయండి మాకు. ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్న గుత్తులు గుత్తులు చిక్కుడుకాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి గింజ తయారైపోయినాయి. ఇవి మళ్ళీ విత్తనాలు ఉంచేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ కాయలు చూసారా అంత బాగా తయారైనాయో కాయలు. ఇదిగోండి ఉడతలు కొరికేస్తున్నాయండి, ఉడతలు ఉడతలు కొరికేస్తున్నాయండి కాయలు. టమాటాలు అయితే చాలా బాగా తయారైనాయండి కాయలు. ఇదిగోండి ఇక్కడ కాయ, ఇది ఉడత తినేసినట్టున్నాను. ఇదిగో ఉడతలు అలా వేసేస్తుంటే ఇగో అలా వస్తున్నాయన్నమాట అండి కాయలు. అలా తినేసిన అలా ఎత్తే ఇదిగోండి చూసారా నార ఎలా వస్తుందో, వెంటనే వస్తుంది. అదంతా ఒక కాయదండి అదంతా. కాయలు కనబడినా తినేస్తున్నాయండి మొత్తం. సైజు కూడా బాగా తయారైనాయి, ముగ్గుపోయి సైజు. ఇదిగోండి సైజు చూసారా అంత బాగా తయారైన గుత్తులు కాయలు. ఇక్కడ చూడండి అలాగే అలబడిపోతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అంత బరువు. ఇదేమో చూడండి అంత పెద్ద పెద్ద కాయలు గుత్తులు ఎలా అలబడిపోతున్నాయి చూసారా. టమాటాలు కాయలు అయితే మళ్ళీ సారి కొత్తానండి మళ్ళీ ఆరు వయసులో. చూసారా ఎంత సైజు తయారైనాయో. మీకు ఆ బ్యాగుల్లో కూడా ఏ మాత్రం తీసుకోకుండా టప్పుల్లో వచ్చినట్టు వస్తున్నాయండి. చూడండి ఎంత సైజు ఉన్నాయో. ఇవ్వండి ఇక్కడ కూడా ఇవ్వండి చూసారా, ఇవ్వండి వంకాయలు. వైట్ కలర్ కూడా ఉన్నాయండి, అయ్యేమో purple colour, white colour, white వంకాయలు కూడా ఎగ్ వంకాయలు ఉన్నాయండి. ఇదిగో ఎగ్ కలర్ చూసారా, ఇదిగో అక్కడ కూడా ఉన్నాయండి వైట్ కాయలు, ఎగ్ టైప్ వచ్చినాయి కదండి అవి. ఇక్కడ పెద్ద సైజు. ఇదేం పర్పుల్ కలర్ అండి, గుత్తి వంకాయ. ఇది కూడా బాగానే వస్తున్నాయి గుత్తులు. ఇవి గుత్తు గుత్తులు మొత్తం. ఇక్కడ వంకాయలు అన్ని గుత్తులు వంకాయలు. ఇదిగోండి ఇక్కడేమో ఇదో కలరు, ఇదిగోండి జార్లు. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ వైట్ కలర్ కోడిగుడ్డు వంకాయ చూసారా వంకాయలు.
మిర్చి చూడండి, చాలా బాగా వచ్చినాయి మిర్చి అయితే. చూసారు కదా, ఇదిగోండి ఒకే చెట్టు మిర్చి అయితే చూడండి ఎంత పూత ఉన్నాయో కాయలు, కారంగా ఉంటాయండి కాయలు, చాలా బాగున్నాయండి కాయలు. ఇక్కడ టమాటాలు కూడా రకరకాల, ఇదిగోండి చెర్రీ టమాటాలు, చెర్రీ టమాటాలు ఇదిగోండి. ఇదో రకం టమాటా అండి, ఇది చూసారా? ఈ టమాటా పేరు ఏదో మర్చిపోయానండి. టమాటా ఇదిగోండి, ఇదో టమాటా. ఇవన్నీ చెర్రీ టమాటాలు, మామూలు మామూలు టమాటాలు. ఇదిగోండి గుత్తులు గుత్తులు చెర్రీ టమాటాలు చూసారా ఎంత గుత్తులు వచ్చినాయి. ఇదిగోండి గుత్తులు గుత్తులు చెర్రీ టమాటాలు. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఇందులో కాసినవి పడిపోతున్నాయండి బరువుకి ఇవి కూడా. ఇదిగోండి చెర్రీ టమాటాలు చూసారా ముగ్గుని, అంత చిన్న సైజు కలర్ వచ్చినాయి ఇవి కూడా. ఇదిగోండి గ్రీన్ ఎంత బాగా వచ్చినాయండి హైట్ టమాటాలు.
సో చూసారు కదా, ఈ రోజుకైతే మాత్రం మా మేము అవసరమైనంతకు మాత్రమే కోసుకున్నాము. ఈరోజు అయితే చిక్కుడుకాయ టమాటా వండుకుందామని ఇవి రెండు అయితే హార్వెస్ట్ చేసాము. చూసారు కదా మా తోటలో ఎంత బాగా హార్వెస్ట్ అనేది ఎంత బాగా వస్తుందో. చిన్న చిన్ని కంటైనర్స్ అయినా సరే ఎంత బాగా కాయలు కానీ ఎంత బాగా వస్తున్నాయో. సో ఇలాంటి మంచి మంచి పోషకాలు ఇచ్చి మంచి మంచిగా చేస్తున్నారు. ఇలాంటివన్నీ బాగా చిన్న చిన్న కంటైనర్స్లోనే ఎక్కువగా మంచి పోషకాలు వచ్చి మంచిగా పెరగాలి అంటే కనుక మా ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మేము లాస్ట్ ప్రీవియస్గా జరిగిన వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటే మీరు మంచిగా బలంగా మొక్కలు అనేది హెల్తీగా పెంచుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.